We want, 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 we want.
We want justice. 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 We want justice.
కావాలి, కావాలి, న్యాయం కావాలి, కావాలి. శిక్షించాలి, శిక్షించాలి నేరస్తుల్ని. మళ్ళీ మళ్ళీ ఇలాంటి నేరాలు జరగకుండా చూడాలి, చూడాలి. ఎవరు ఎవరి కోసం ఆగొద్దు, మళ్ళీ మనమే రక్షించుకుందాం. ప్రాణాలు పోతే వైద్యులకి న్యాయం జరగకపోతే ఇంకెవరికి న్యాయం జరుగుతుంది? జరగాలి, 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 జరగాలి.
Save the saviors. Save the saviors. Save the saviors. Save the saviors. Save the justice. Justice. Justice.
కావాలి, కావాలి.
మాకు న్యాయం కావాలి.
We want We want We want We want We want We want
justice. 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 వైద్యుల కోసం పోరాటం, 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 పోరాటం ట్వైస్. వైద్యుల కోసం పోరాటం, పోరాటం. వనితల కోసం పోరాటం, పోరాటం. రక్షణ కోసం
పోరాటం, పోరాటం.
గెలిచే వరకు
పోరాటం.
We want justice.
We want justice. We want We want Justice.
justice. justice. We want
justice. We want justice. Justice. Justice.
We want justice.
Justice. Justice.
We want justice.
We want We want We want
justice. justice. justice.
Told to the public, but today the public should be aware that the workplace should be safe enough, be it anybody, be it a nurse, be it a doctor, a paramedical staff, or anybody. So the very idea of this is that any problem which occurs in the hospital should be reported, and the person who is responsible for it should be questioned or grilled within 6 hours, and immediate action should be taken. That's the very idea. Events which have occurred later on have made the whole country come together. So this is one aspect where we feel that the law and order situation, especially in the hospitals, is not being handled properly. That's the main idea behind this. And I request all of y'all to be more vigilant, And to be, what you should do is you should report such matters so that if one person is taken care of, the other people will be a little wary in doing such things. Of course, we do not have very strong backing, but I'm sure the government would bring about certain legislations which has help us in such accidents from happening again.
చదవాలనుకున్న వాళ్ళు కూడా వెనకపడతారేమో, పేరెంట్స్ కూడా భయపడతారేమో పెద్ద పెద్ద చదువులు చదివించి ఎక్కడికైనా పంపించాలి అంటే. మెల్లమెల్లగా ఫ్రీడమ్ వచ్చింది అనుకుంటూనే ఇలాంటివన్నీ అవుతూ ఉంటే వచ్చిన ఫ్రీడమ్ కూడా కోల్పోతున్నామేమో అని భయం వేస్తుంది. అసలు డాక్టర్ చదవడం అనేది చాలా కష్టమైన సబ్జెక్ట్. పీజీ వరకు వెళ్ళడం అనేది ఇంకా చాలా కష్టం. కష్టాన్ని దాటుకొని వెళ్తాం అక్కడి వరకు. అక్కడి వరకు వెళ్ళి ఇంత అచీవ్ చేశాక ఇలాంటి పరిస్థితి వచ్చి ఆగిపోతున్నారు అంటే చాలా బాధాకరమైన విషయం అది. సో ఇప్పుడు అందరూ అమ్మాయిలదే తప్పు, అమ్మాయిలు ఆ టైంలో ఎందుకుంటున్నారు, ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వెళ్తున్నారు అంటున్నారు. కానీ నైట్ టైం తన డ్యూటీ టైంలోనే ఇలా జరిగింది. డాక్టర్ అంటే నైట్ డ్యూటీ కాదు, మార్నింగ్ డ్యూటీ కాదు, వాళ్ళ సెల్ఫ్ టైం లేకుండా వాళ్ళు పనిచేస్తున్నారు. ఇలా పనిచేసినా కూడా ఇలాంటివి అవుతూ ఉంటే ఇంకెప్పటికీ నైట్ డ్యూటీస్ అన్నా భయపడతారేమో. ఇంకా మీరు ఎడ్యుకేట్ చేయాల్సింది ఉమెన్ని కాదు, మీ ఫ్రెండ్, ఒక అబ్బాయి మీ ఫ్రెండ్ కానీ, మీ సన్ కానీ, మీ ఫాదర్ కానీ ఒక రాంగ్ థాట్తో ఉన్నారు అంటే మీరు అది మీకు తెలుస్తుంది అంటే మీరు వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. ఒక డాటర్ని డాటర్ లాగా, సిస్టర్ని సిస్టర్ లాగా, ఫ్రెండ్ని ఫ్రెండ్ లాగా చూడాలి అని, ఒక కొలీగ్ని కొలీగ్ లాగా చూడాలని, వాళ్ళకి మనం సేఫ్టీ ఇవ్వాలి మన వర్క్ ప్లేస్లో. అంతేగాని ఇలాంటివి జరుగుతున్నాయి అంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎక్కడో లైట్గా ఉన్నారు, మనకి హెల్ప్ చేయడానికి ఎవరు లేరు అని ఉండకూడదు. ఎక్కడున్నా మనకి ఎవరో ఒకరు సపోర్ట్ ఉన్నారు, ధైర్యం ఉన్నారు అని మనకు తెలియాలి. సో ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరికీ శిక్ష పడాలని కోరుకుంటున్నాను. అండ్ ఎవరు ఎస్కేప్ అవ్వకూడదు ఇలాంటి పెద్ద క్రైమ్ నుంచి. సో గర్ల్స్ స్ట్రాంగ్గా ఉండండి, మీరు చదువుకుంటూ ముందుకెళ్ళాలి. ఇంకా ఇలాంటివి వచ్చినా కూడా మన గవర్నమెంట్ మనకి సపోర్ట్ చేస్తుందని మనం నమ్ముదాము.
బాధాకరమైంది. మనకి జస్టిస్ అనేది టైంకి ఇవ్వలేకపోవడం, ఒక హాస్పిటల్లో, అది కూడా సెక్యూరిటీ ఉన్న ప్లేస్లో అలాంటి ఇన్సిడెంట్ జరిగింది. మేము కూడా అదే హాస్పిటల్లో ఆవిడ ఉన్న ప్లేస్లోనే మేము ఇంటర్న్స్గా చేసి వచ్చాము. ఆవిడలాగే మేము ఒక సెమినార్ హాల్లో పడుకునే వాళ్ళం. అలాంటి ప్లేస్లో రేపు మేము కూడా రెసిడెంట్స్గా వెళ్ళినప్పుడు మాకు సెక్యూరిటీ అనేది, సేఫ్టీ అనేది లేకపోతే అది చాలా బాధాకరమైన విషయం. ఒక డాక్టర్కి తన హాస్పిటల్లో సేఫ్టీ అనేది లేదు అన్నది చాలా సీరియస్ ఇష్యూ. సో మా డిమాండ్స్ ఏంటి అంటే సేఫ్టీ అనేది చాలా నెసెసరీ అండ్ జస్టిస్ అనేది జరగాలి. ఇన్సిడెంట్లో జస్టిస్ అనేది వస్తేనే ఫ్యూచర్లో
ఇలాంటి ఇన్సిడెంట్స్ అనేవి ఆగుతాయి అన్నది మేము నమ్ముతున్నాం. అండ్ గవర్నమెంట్ కూడా ఇష్యూని సీరియస్గా తీసుకొని జస్టిస్ అనేది ఇవ్వాలి. అండ్ ఫ్యూచర్ జనరేషన్స్కి హాస్పిటల్లో సెక్యూరిటీ ఇంకా పెంచాలి అండ్ సేఫ్టీని డాక్టర్స్కి ఇష్యూ చేయాలి. ఎక్కడైనా హాస్పిటల్లో డాక్టర్స్ని ఇంకా సేఫర్ స్పేస్గా మార్చాలి. లేదు అంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉంటాయి. మాబ్ అటాక్స్ కానీ, డ్రంకన్ పీపుల్ వచ్చి హరాస్ చేయడం కానీ ఇలాంటివి కామన్గానే జరుగుతుంటాయి. కానీ ఒక రేప్ అనేది, మర్డర్ ఇలాంటి ఇష్యూ చాలా సీరియస్గా తీసుకోవాలి. అండ్ గవర్నమెంట్ దీని గురించి ఇంకా సీరియస్గా స్పందించాలని కోరుకుంటున్నాను.
Very good.
నమస్తే అండి.
చాలా బాగా మాట్లాడారు.
ఒక డాక్టర్గా ఒక డాక్టర్కి ఇలా అయ్యింది, ఒక డాక్టర్గా ఒక డాక్టర్కి ఇలా అయింది అంటే, ఒక అమ్మాయి డాక్టర్ పొజిషన్లో ఉన్నప్పుడు అలాంటి అమ్మాయికి రక్షణ లేదు అంటే ఒక సామాన్యురాలైన అమ్మాయికి ఎలాంటి రక్షణ ఉంటుంది?
పర్లేదు.
అంటే ఇప్పుడు జస్టిస్ అనేది ఓన్లీ పెద్ద పెద్ద వాళ్ళకి, పొలిటీషియన్స్ వాళ్ళకే ఉంటుందా? As a common man justice ఇవ్వరా ఎప్పుడు? అంటే ఒక ఇన్సిడెంట్ని ఫస్ట్ సూసైడ్ అని చెప్పి, తర్వాత అది మర్డర్ అని చెప్పి, తర్వాత రేప్ అని చెప్పి ఎంతవరకు కరెక్ట్ ఇది? ఒక అంటే సిచ్యువేషన్ని అలా బ్లేమ్ చేస్తూ మార్చేస్తూ పర్టికులర్గా ఒక జస్టిస్ ఇవ్వకుండా ఒక అమ్మాయి గురించి ఇంత ఇదవుతున్న ఒక డాక్టర్ తను అలా చేయకూడదు. ఇంత అవుతున్నా కూడా అందరూ డాక్టర్స్ కలిపి ఓన్లీ వన్ డే ప్రొటెస్ట్ చేస్తున్నారు. కానీ వన్ డే అప్పటికి కూడా మెడికల్ ఎమర్జెన్సీ అనేది క్లోజ్ చేయలేదు. మెడికల్ ఎమర్జెన్సీ మొత్తం క్లోజ్ చేస్తే కానీ ఎవరు ముందుకు రారా? ముందుకు వస్తేనే కదా ఏదో ఒకటి అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు వచ్చి పోరాడాలి. ప్రతి ఒక్కళ్ళు రోడ్ మీదకి వచ్చి పోరాడితే కానీ మనకి జస్టిస్ రాదు. మనం అందరిలాగా ఉండలేము. సో జస్టిస్ రావాలి అంటే ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలి, ప్రతి ఒక్కరు హెల్ప్ చేయాలి ఖచ్చితంగా. Please.
But my heart goes for her. I have been watching for last 3 days. The day it has happened. The way it is not only rape and murder. The thing is, the way she was treated by those people. If given a chance, I also will do the same to those culprits. This is my sincere wish, and I hope this should not be politicized as it has been being done by the present government there. And certainly, it is our zeal and duty to save our future doctors and daughters especially. Thank you very much.
Don't forget to like, subscribe and share the videos.